సంస్థ పుట్టింది సార్. నేను దాని కింద పనిచేస్తున్నాను సార్. ఒక చిన్నారి వాల్వ్ రీప్లేస్మెంట్ కోసము ఓ తండ్రి ఒక పత్రికలో వచ్చినప్పుడు మేమందరూ మదనపల్లికి పోవడము, అప్పుడు మా వయసు ఇరవై సంవత్సరాలు సార్. మదనపల్లి పోయేసి ఆ అమ్మాయికి valve replacement Madras Perambur railway hospital చేయాలంటే అక్కడ మేము ఫ్రెండ్స్ అంతా అనంతపూర్లో కొద్దిమంది కలిసి ఒక డబ్బును పోగు చేసి అక్కడ ఆ అమ్మాయికి సర్జరీ చేయించడం జరిగింది సార్. అది పత్రికలో వచ్చిన తర్వాత ఓ తల్లి వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో అనంతపురికి వచ్చి ఆలంబన అనే ఒక సంస్థను ఏర్పరచిపోయింది సార్. అప్పటి నుంచి ఆ సంస్థ కింద పనిచేస్తూ ఖరీదైన జబ్బులతో బాధపడే వ్యక్తులను ఎలా ఏ ఏ విధంగా వాళ్ళకి సర్జరీ చేయాలి, చేయించాలి, ఈ వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ, అక్యూట్ రెనల్ ఫెయిల్యూర్ కేసు కానీ, మ్యాలిగ్నెన్స్ క్యాన్సర్తో సఫర్ అయ్యే వ్యక్తులకు కానీ, బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వ్యక్తులు కానీ ఏ ఏ సంస్థకి పోతే అక్కడ ఫ్రీగా చేయిస్తారో దాని కింద పనిచేస్తాం సార్. సార్ ఒక ఓ తల్లి చంటి బిడ్డను చంకనేసుకుని తన ప్రయాణం ఎక్కడికో తెలియను తెలియకుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ తల్లి ఆక్రందన విన్నాం సార్. ఆ అమ్మాయికి తలసీమియా అనే ఒక జబ్బుతో, ఖరీదైన జబ్బుతో సఫర్ అవుతుంది. సో ఆ రోజుల్లో అనంతపూర్లో ప్రొఫెషనల్ డోనర్స్ రక్తం ఇచ్చేవాళ్ళు సార్, రిక్షా తొక్కే కార్మికులు. వాళ్ళ నుంచి రక్తం తీసుకుని ఆ బిడ్డలకి ఇచ్చే క్రమంలో సో రక్తదాన ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం సార్. ఆ రోజు ఇక్కడున్న చాలా సంస్థలు ఈ ఈ పిల్లల కోసం పనిచేస్తున్నాయి సార్. సో అలాంటి సంస్థను అంటే ఆ బిడ్డలకు సెలైన్ వాష్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాలి, pumps, filters, Kelfer medicines, bone marrow transplantation చేయాలి సార్. అలాంటి బిడ్డలకు బత్తలపల్లిలో మిస్సెస్ యానీ గారిని కలవడం జరిగింది సార్. ఈ చిన్నారి ఆక్రమణకు సహాయం చేయమని అడిగితే అక్కడ తలసీమియా ఒక వార్డు స్టార్ట్ చేశాం సార్. అక్కడ బిడ్డలకు ఎవ్రీ మంత్ అంటే ఆ బిడ్డలు ఒక వ్యక్తి తన గుండెల పిండి దానం చేస్తే ఆ ఆ బిడ్డలు ఒక నెల బతుకుతారు సార్. అలాంటి పిల్లలు బత్తలపల్లిలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది పిల్లలు ప్రతి నెల రక్త మార్పిడి జరుగుతుంది. అదిగాక అనంతపూర్లో తొమ్మిది వందల మంది హెచ్ఐవి పాజిటివ్ చేయించున్నారు సార్. ఏ ఏఆర్టీ మెడిసిన్ మీద డిపెండ్ అయినారు సార్. తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన వ్యాధి సార్. ఆ ఆ పిల్లలు ప్రతి ఆ పిల్లలు ప్రతి క్షణము చావు కోసం ఎదురు చూసే వ్యక్తులకు ఇమ్యూనిటీ డైట్ విహాన్ ఆర్గనైజేషన్తో సపోర్ట్ తీసుకొని మధ్య మధ్యలో వాళ్ళకు ఇమ్యూనిటీ డైట్ ఇచ్చాం సార్. సార్ ఇక్కడ చాలామంది స్వచ్ఛందంగా స్వతంత్ర వాళ్ళు వచ్చారు. నిజంగా వాళ్ళు వాళ్ళు బాధ్యతగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు చూడండి సార్. ఈ ఈ కార్యక్రమాలు చేయడానికి ఇదంతా మా బాధ్యత సార్. సార్ మేము వాలంటీర్ డోనర్స్ని గౌరవించి అడుగుతున్నాం సార్. ఎందుకంటే ఏ ఎక్కడ పోయినా కూడా సరైన రిసీవింగ్ లేదు సార్. మేము ఏదో చేయాలనుకుంటాము, అక్కడ పోతే మమ్మల్ని ఇన్సల్ట్ బిహేవ్ చేయడం చేస్తున్నారు సార్. గవర్నమెంట్ హాస్పిటల్లో దగ్గర అక్కడికి వచ్చే పెయిన్ఫుల్ పర్సన్ చాలామంది చాలామంది ఉన్నారు. అనారోగ్యంతో వచ్చే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు సార్. అక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు సార్. కానీ అక్కడ పెట్టాల్సిన భోజనాలు అది కాదు సార్. ఎందుకంటే అక్కడ డయాబెటిక్ పేషెంట్స్ వస్తుంటారు, హైపర్ టెన్షన్ పేషెంట్స్ వస్తుంటారు, చాలామంది వస్తుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డైట్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. అక్కడ నిజమైన పేదరికం ఉన్న వాళ్ళు ఆ ప్లేట్లు పట్టుకుని ఆ రోడ్లలో నిలబడింటారు సార్. వాళ్ళకు గౌరవించాలి సార్. ఎక్కడో దూర ప్రాంతాల నుంచి ఏదో అనారోగ్యంతో వచ్చి అక్కడ ఉంటారు. ఆ అన్నం కోసం ప్లేట్లు ఆ ప్రదేశంలో మన తల్లిదండ్రులు ఉంటే ఎలా? అందుకని ప్రభుత్వ ఆసుపత్రిలో నేను గవర్నమెంట్ హాస్పిటల్లో అనిల్ ద్వారా నేను అడిగాను సార్, వాళ్ళకు ఒక ప్లేస్ను ప్రొవైడ్ చేయండి. అట్లా డొనేట్ చేయడానికి ఒక వ్యక్తి ఎవ్రీ డే పదహైదు వందల మందికి ఫ్రీగా ఉచితంగా భోజనాలు పెడతామని వచ్చాడు సార్. కానీ యాక్సెప్ట్ చేయలేదు సార్. మరియు బెంగళూరు నుంచి ఒక వ్యక్తి వచ్చాడు సార్, సూపర్ స్పెషాలిటీ దగ్గర ఎక్కడో దూర ప్రాంతాలు ఖరీదైన జబ్బులతో సూపర్ స్పెషాలిటీ దగ్గరికి వస్తున్నారు సార్. అక్కడ కూడా భోజనాలు ప్రొవైడ్ చేస్తామన్నా కూడా కలెక్టర్ గో హెడ్ అని రాశాడు సార్. మీరు కార్యక్రమం స్టార్ట్ చేయండి అన్నా కూడా ఇంతవరకు అక్కడ యాక్సెప్ట్ చేయలేదు సార్. హెచ్డిసి మీటింగ్లో కూడా పెట్టారు సార్, కానీ ఆ ప్రజాప్రతినిధులు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు. సో నిజమైన ఆక్రందనకు వీళ్ళు ఎందుకు పని చేయలేకపోతున్నారు, ఇంతమంది ఎందుకు పని చేస్తున్నారు కూడా వాళ్ళకి తెలియ తెలియలేదు సార్. నిజంగా మేము మా పనులన్నీ వదులుకొని ఏ ఏ ఏ వ్యక్తి అయినా మమ్మల్ని ఒక ఫోన్ చేస్తున్నట్టే ఏదో ఆశించి చేసింటారు సార్. అంటే తను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఏదో విధంగా సహాయం చేయాలని అడుగుతారు సార్. మా మా ద్వారా కానీ ఇతర సంస్థల ద్వారా కానీ మేము పనిచేస్తుంటాం సార్. గవర్నమెంట్ హాస్పిటల్లో చాలామంది చాలా విధాలుగా ఖరీదైన జబ్బులతో బాధపడుతున్నారు సార్. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ సహాయం చేస్తున్నారు సార్. కానీ మేము ఇప్పుడు ఈ రోజున సార్ మాకు అనిల్ ఈరోజు డయాస్ ఇచ్చారు సార్. ఈ డయాస్ నేను చాలాసార్లు అడిగాను అనిల్ సార్, ఇప్పుడు మాకు వాయిస్ లేదు సార్. ప్రభుత్వ ఆసుపత్రిలో పోయినా కూడా వాళ్ళు రిసీవ్ చేసుకో చేసుకోరు సార్. నేను రెండు కార్యక్రమాలను అడిగాను సార్. చాలామంది వాటర్తో చాలామంది సఫర్ అవుతున్నారు, అనిల్ ఏ విధంగా చేస్తామంటే క్యాంపర్ ఫ్యాక్టరీ అనిల్ని అడిగాను సార్. ఎయిటీన్ ల్యాక్స్ పెట్టి రెండు వాటర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశారు సార్. కానీ ఇంతవరకు ఓపెన్ చేయడానికి కూడా ముందుకు రావడం లేదు sir. One lakh one fifty one lakh fifty మెంబర్స్కి పర్ పర్ ఇయర్ రైస్ భోజనాలు పెడతామన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. ఏదో కార్యక్రమాలు చేయాలనుకుంటే ఓన్లీ ప్రభుత్వ ఆసుపత్రి చేయొచ్చు సార్, కొన్ని స్లమ్ ఏరియాస్లో చేయొచ్చు సార్. నిజమైన పెయిన్ఫుల్ పర్సన్స్ కూడా మనం సర్వీస్ చేయొచ్చు సార్. ఏదో విధంగా అన్ని విధాలుగా చేస్తున్నాం. ఆర్డీటీ సపోర్ట్ తీసుకుంటున్నాము. ఏ కార్యక్రమాలు అంటే డబ్బు లేకుండా మేము చేస్తున్నాం సార్. ఎవరితో మేము డబ్బు కలెక్ట్ చేయం సార్. సో వాలంటరీగా మేము సర్వీస్ చేస్తున్నాం సార్. ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర అక్కడికి వచ్చే నిరుపేదలకు ఏ విధంగా సహాయం చేయాలన్నప్పుడు అనిల్ సపోర్ట్ చేస్తున్నాం సార్. కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తున్నాము. ఈరోజు మాకు సపోర్ట్గా ఆయన నిలబడ్డాడు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం సార్. Thanks sir.